ఉద్యోగస్తులు అందరూ కలిసి ఏర్పాటు చేశారు. దానికి నాయకత్వం వహిస్తున్నటువంటి కానిస్టేబుల్ గారు మన పెంటల అశోక్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
హలో. పోతన జయంతి శుభాకాంక్షలు అందరికి, పోతన గారికి ఫస్ట్. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి, వేదికను అలంకరించినటువంటి పెద్దలు కానీ, భజన భక్తులు, నాకంటే అందరు పెద్దవాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అందరికీ నమస్కారాలు. నేను 2020 నుంచి నాకు ఎందుకంటే ఊరి మీద అభిమానం ఇంతకుముందు కూడా ఉండేది అభిమానం. ఈ 2020 నుంచి బాగా ఊరి మీద అభిమానం అనేది పెరిగింది. ఎందుకు పెరిగిందంటే జీవితంలో మనం తీసుకుపోయేది ఏం లేదు. ఫస్ట్ జీవితంలో మనతో వచ్చేటి కూడా ఏం లేవు. మన పిల్లలు రారు, మన తల్లిదండ్రులు రారు. మన తల్లిదండ్రులు మనకి ఇచ్చారు కొన్ని బాధ్యతలు, ఆ బాధ్యతలు మనం నెరవేర్చాలి. మన పిల్లలకు కూడా సేమ్ అవే బాధ్యతలు ఇప్పిస్తాం. ఆ బాధ్యతలు ఆ పిల్లలు కూడా నెరవేర్చుకుంటారు. అంటే చదివే ఇవ్వచ్చు, భూములే ఇవ్వచ్చు, ఆస్తులే ఇవ్వచ్చు, ఏమైనా ఇవ్వచ్చు, కానీ మంచి మనసు అనేది ఇవ్వాలి. ఫస్ట్ పిల్లలకు సహకారం, ఇతరులకు సహాయం చేసే వ్యక్తిత్వం అనేది కంపల్సరీ ఉండాలి. అదొక్కటి ఉంటే సరిపోతుంది. పిల్లలు అందరితో కలిసిపోతారు, వాళ్ళు సంపాదించుకునేది సంపాదించుకుంటారు, వాళ్ళు ఫ్యూచర్లో కూడా భవిష్యత్తులో కూడా మంచి మంచి వ్యక్తులుగా తయారవుతారు. ఫస్ట్ అదొక సహాయ గుణం అనేది నెరవేర్చుకోవడం నాకు అది కొంచెం అలవాటైంది. ఆ అలవాటు కాస్త చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఊరి మీద మమకారం పెరిగింది కావచ్చు. అది మన పోతన ఇచ్చిండా లేదా మా తల్లిదండ్రులు ఇచ్చిండా నాకు తెలియదు ఆ విషయం. కానీ ఏ చిన్న సహాయం అయినా, అంటే నాకు తోచిన సహాయం, నేను మా విలేజ్కి ఎంతో కొంత ఆర్థిక సహాయమే కావచ్చు, మాట సహాయమే కావచ్చు, ఎవరైనా హాస్పిటల్కి వచ్చినా కానీ ఏదైనా జరిగినా కానీ చిన్న చిన్న సందర్భాలు ఉన్నప్పుడు కూడా వాటికి సహాయం చేస్తున్నా. ఇదంతా మా ఏంటంటే మా భక్త కవి పోతన ఇచ్చిన ఆశీస్సులు అనుకుంటున్నాను నేనైతే. నేను ఉద్యోగం చేసే దగ్గర కూడా నాకు చాలా మంది మా ఆఫీసర్లు కావచ్చు, బయట వ్యక్తులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, మన విలేజ్ నుండి వచ్చే వ్యక్తులు కూడా కనిపిస్తుంటారు నాకు. ఎవరు కనిపించినా కనీసం ఒక టీ అయినా తాపిస్తాను నేను వాళ్ళకి. అంటే వాళ్ళకి ఇచ్చే గౌరవం నాకు, నాకు ఇచ్చే గౌరవం కాదు, నేను వాళ్ళకి ఇస్తున్న గౌరవం అది. అలాంటి సహాయం చేసినా సరిపోతుంది ఫస్ట్. ఇంకోటి ఏంటంటే సరే ఈ విలేజ్లో చాలా మంది ఉద్యోగస్తులు ఉన్నారు, చాలా మంది బిజినెస్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇలాంటి చిన్న ఇది మంచి కార్యక్రమం ఇది. ఎందుకంటే మనమంతా పోతన వారసులమే. నేను ఎవరికి పుట్టామంటే పెంతల మల్లయ్య పుట్టానే చెప్పుకుంటాను, కానీ ఏ ఊరంటే బొమ్మెర అంటారు. బొమ్మెర అన్నప్పుడు ఏంది, పోతన ఉన్నాడు అడుగుతారు ఫస్ట్. ఉన్నారు వాళ్ళ వారసులు ఉన్నారంటే వాళ్ళ వారసులు మేమే ఎవరం కాదని చెప్తారు.
అదొక్కటి చాలు. వాళ్ళు మనకు అవకాశం వాళ్ళకి ఇవ్వద్దు మనం ఫస్ట్. అవకాశం ఇచ్చేట్టుగా మాట్లాడద్దు వాళ్ళకి ఫస్ట్. కాబట్టి మనం ఏ చిన్న కార్యక్రమం జరిగినా కలిసికట్టుగా చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. కలిసికట్టుగా ఉన్న ఊళ్ళో ప్రజలు, ఇప్పుడు భజన భక్తులను పిలిచింది వాళ్ళ అభిమానంతో వచ్చారు భజన భక్తులు. మన బొమ్మెర మన భజన బృందం ఉంది ఇక్కడ, మనం కలిసికట్టుగా చేసుకోవాలనే ఉద్దేశంతో వచ్చారు. అదేవిధంగా రాజకీయ నాయకులే కావచ్చు, వివిధ అంటే బిజినెస్ చేసుకునే వాళ్ళే కావచ్చు, వేరే ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, అందరూ ఏవో చిన్న సందర్భం ఇది. చిన్న సందర్భంలో ఊరు జనాలు అందరినీ కలుపుతుంది ఈ పండగ అనేది, ఈ వాతావరణం అనేది ప్రజా మన బొమ్మెర గ్రామస్తులందరినీ కలిపి పండగ ఇది. ఇలాంటి చిన్న చిన్న సందర్భాలు ఉన్నప్పుడు అందరూ కలిసికట్టుగా చేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం.
పోతన భజన.